మన ఫుడ్లో ఎంత ప్రపోర్షన్ ఏది ఉండాలి అని అంటే, మనం ఇన్ జనరల్ ఇండియాలో ప్రోటీన్ తక్కువ తీసుకుంటాం. మాంసకృత్తులు అని చెప్పి తెలుగులో చెప్తూ ఉంటారు, వాటిని తక్కువగా తీసుకుంటాం. మన ప్రోటీన్ అంటే ఏంటి? దాల్, పప్పు ఏదైతే ఉందో అది, ఎగ్ వైట్, అట్లానే ఫిష్, చికెన్, వీటిలో ఉండేటువంటిది ప్రోటీన్.
Chicken, mutton,
అలా పల్సెస్ ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, దాంతోపాటు లెగ్యూమ్స్, అదే మన బీన్స్ అని చెప్పి ఇవి చెప్తూ ఉంటాం కదా, చిక్ పీస్, వీటన్నిటిలో ఉండేది ప్రోటీన్ అనమాట.
meat,
ఆ ప్రోటీన్ చాలా తక్కువ తీసుకుంటాం మనం, మనకు తెలియకుండానే మన అలవాటు ప్రకారం చాలా తక్కువ తీసుకుంటాం. కార్బోహైడ్రేట్ ముఖ్యంగా స్టార్చ్ని బాగా ఎక్కువ తీసుకుంటాం. స్టార్చ్ ఏంటి ఏంటి మన అన్నం, అన్నం అన్నం ముఖ్యంగా మనం అన్నం రైస్ బేస్డ్ కంట్రీ మనది, అది కూడా వైట్ రైస్.
మైదా, అన్నం.
వైట్ రైస్ వల్ల ప్రాబ్లం ఏంటి? అది గ్లైసిమిక్ ఇండెక్స్ చాలా ఎక్కువ. నెక్స్ట్ ఫ్యాట్ కూడా మనం చాలా ఎక్కువ తీసుకుంటాం. ఫ్యాట్ కనుక చూసినట్లయితే ట్రాన్స్ ఫ్యాట్స్ అంటే డాల్డాలు ఇవన్నీ చెప్పి చెప్తూ ఉంటారు కదా, ఇట్లాంటి వాటిని విపరీతంగా వాడుతూ ఉంటాం. దానివల్ల ఏంటి, గుండె జబ్బుల రిస్క్ ఎక్కువగా ఉంటుంది, ఒబేసిటీ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం తీసుకోవాల్సింది ఏంటి అని కనుక చూసినట్లయితే ఫ్యాట్ని తగ్గించాలి. కార్బోహైడ్రేట్ని కూడా మనం ఎటువంటి కార్బోహైడ్రేట్ తీసుకుంటున్నాం అంటే హై గ్లైసిమిక్ ఇండెక్స్ తీసుకుంటున్నాం, దాన్ని తక్కువ గ్లైసిమిక్ ఇండెక్స్ ఉండేటువంటి ఫుడ్స్ తీసుకోవాలి. అది కూడా ఫైబర్ ఎక్కువగా ఉండేటువంటి వాటిని తీసుకోవాలి. అది కూడా ప్రోటీన్ శాతాన్ని పెంచినటువంటి ఆహార పదార్థాలని మనం తీసుకోవాలి. ఎందుకు మనం పొద్దున్న ఎంత రైసు ఇంత కూర కలుపుకుంటాం, అలా కాకుండా ఎంత కూర, కూర అంటే మళ్ళీ బంగాళదుంప కూర కాదు, ఆలు కూర కాదు, ఇంతకుముందు చెప్పుకున్న బీన్స్ అవి కూడా ఏంటి కూరలా చేసుకుని తినే, మంచిగా ఫ్రై చేసి మళ్ళీ దాంట్లో మసాలా యాడ్ చేసి ఉప్పు ఉప్పు కూడా చెప్పుకోవాల్సి ఉంటుంది.
కర్రీ ఎక్కువ తీసుకో, కూరగాయలు ఏదో వెజిటబుల్స్, ఆయిల్ వేసి
మన ఉప్పు కన్సంప్షన్ ఏదైతే ఉందో సాల్ట్ కన్సంప్షన్ చాలా ఎక్కువ. మనం వాడాల్సింది రెండు నుంచి రెండున్నర గ్రాములు మూడు గ్రాములు మ్యాక్సిమం అయితే మనం సుమారు ఏడు ఎనిమిది పది గ్రాముల దాకా వాడుతూ ఉంటాం, అంటే త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ దాకా.
టెన్ గ్రామ్స్ వరకు వాడేస్తాం.